ఆమె ఇహిహిహిహి అని వెకిలి నవ్వు తప్పించి గేమ్ ఏం ఆడింది? లైక్ తనూజతో ఫ్రెండ్షిప్గా ఉందిలేండి, అది పక్కన పెడితే కంటెంట్ కోసం లాస్ట్ సీజన్లో విష్ణుప్రియ ఎలా అయితే పృథ్వీని తీసుకొని కంటెంట్ ఇచ్చి ఉందో అన్ని వారాలు, సేమ్ ఈమె కూడా ఇలాగే కంటెంట్ తీసుకొని అట్లాగే ఆమె కూడా యూనివర్సు అది ఇది అన్నట్టు ఈమె కూడా అవే డైలాగులు సేమ్ అదే. నాకైతే ఈ రీతిని చూస్తే లాస్ట్ సీజన్లో ఆ విష్ణులాగే అనిపించింది. ఆ విష్ణు కూడా గాడిద గొంతు వేసుకొని బ్యా బ్యా అని మాట్లాడేది. ఈమె అట్లా మాట్లాడకుండా ఈమె ఈ అని ఈమె నవ్వుతుంది. ఈ రెండే తేడా ఆమెకు ఈమెకు. ఇంకా బయట ఇద్దరికి సేమ్ నెగిటివిటీనే ఉంది, పాజిటివిటీ ఎవరికీ లేదు. అసలు మనుషుల్ని ఎలా యూస్ చేసుకుంటారంటే వీళ్ళిద్దరూ వీళ్ళిద్దరు యూస్ చేసుకున్నట్లు వీళ్ళిద్దరికి తెలిసిన ట్రాప్స్, వీళ్ళకి తెలిసిన స్ట్రాటజీస్ ఇంకెవరికి తెలియవేమో. నాకు తెలిసిన సర్కిల్లో వీళ్ళిద్దరు అంత డేంజరస్ ఇంకెవరు లేరేమో అనిపిస్తుంది నాకు అనిపిస్తుంది. పర్సనల్గా వాళ్ళకు కూడా ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళకు కూడా ఉన్నారు, అది నాకు సంబంధం లేదు. ఎందుకంటే ఒక ఆడపిల్లకి ఏ ఏ లక్షణాలు ఉండాలో ఇప్పుడు తనూజని చూస్తే అందరూ ఎలా ఆప్ చేసుకున్నారో అట్లా అట్లీస్ట్ ఆ తనూజ అంతా హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా తనూజకు ఉన్నటువంటి వన్ ఆర్ టూ క్వాలిటీస్ అన్నా ప్రతి ఒక్క ఆడపిల్లలో ఉండాలని నేనే కోరుకుంటున్నాను. ఎందుకంటే అప్పుడే సొసైటీ కూడా కూల్గా ఉంటుంది. ఈ సీ ఈ సూసైడ్లు, పెళ్ళైన తర్వాత కిరోసిన్ పోసి తగలెట్టడాలు, తర్వాత సూసైడ్లు, ఒకరి ఒకరికి హామ్ అవ్వ ఒక పర్సన్ ఒకరి పర్సనల్ లైఫ్లోకి వెళ్ళి వాళ్ళని డిస్టర్బ్ చేస్తే ఏమొస్తుందో నాకైతే అస్సలు అర్థం కావడం లేదు. ఇప్పుడు ఏంటంటే అన్నీ కూడా మనీ ట్రాప్, హనీ ట్రాప్లు, మనీ ట్రాప్లు ఉన్నాయి కదా, వీటి వల్లనే ఇన్ని జరుగుతున్నాయి. But be conscious. ఒకటి మనం దేనైనా సంపాదించుకోగలమేమో కానీ ఒకసారి క్యారెక్టర్ మీద మచ్చపడిన తర్వాత దాన్ని తుడుచుకోలేరు, అది బ్యాడ్ కూడా. సో నేను చెప్తున్నది ఏంటంటే ఆ గర్ల్స్గా మనం లేడీస్గా ఉన్నప్పుడు మనకు ఎంత సాధ్యమైనంత వరకు మన లిమిట్స్ అని తెలుసుకొని మన లిమిట్స్లోనే ఉండాలి. మోరోవర్ మనం ఎక్కడి నుంచి వచ్చాము, మన ఫ్యామిలీస్ ఏంటి, వాటికి వాల్యూస్ రెస్పెక్ట్ ఇచ్చి మనం ఎథిక్స్ కాపాడుకోవాలి. కానీ మన పర్మనెంట్ ప టెంపరవరీ హ్యాపీనెస్ కోసం దేన్ని పడితే అది అనేసి, దేన్ని పడితే అది మా మాట్లాడేసి వెస్ట్రన్ కల్చర్కి అలవాటు పడి పబ్బులు అంటూ ఈ డ్రింక్స్ అంటూ ఇవన్నీ చేయడం నాకైతే కరెక్ట్ కాదు. అంటే నేను అపోజ్ చేయట్లేదు, కానీ నా నాకున్న లిమిట్స్లో నాకైతే అవి నచ్చవు. At the end of the call వాళ్ళ డెసిషన్ అనేది వాళ్ళ పర్సనల్ మీద డిపెండ్ అయి ఉంటుంది, ఎవరు ఎవరి లైఫ్ ఎట్లా లీడ్ చేయాలనుకుని. బట్ నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారం అయితే అవన్నీ లే లేడీస్కి అయితే మంచిది కాదు. ఫైట్ చేయండి, జాబ్ చేయండి, డబ్బులు సంపాదించండి, కరెక్ట్గా ఉండండి, నేర్చుకోండి, నలుగురికి ఇన్స్పిరేషన్గా ఉండండి, అవన్నీ నేను ఎంకరేజ్ చేస్తాను. ఆడపిల్లలు జాబ్ చేయాలి, చదువుకోవాలి, ఇవన్నీ నేను ఎంకరేజ్ చేస్తాను. బట్ చెడిపోయే మార్గాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అయితే నేనైతే ఎంకరేజ్ చేయను. నేను కూడా ఒక జాబ్ చేస్తున్నాను కదా, నా లిమిట్స్ ఏంటో నాకు తెలుసు, నేను ఎట్లుండాలో నాకు తెలుసు. అలా ప్రతి.